Why not BC CM in Telangana? Rahul Gandhi గారికి రేవంత్ రెడ్డి గారికి నిజంగా కూడా బీసీల పట్ల ప్రేమ ఉంది, బీసీల పట్ల గౌరవం ఉంది, బీసీలకు రాజ్యాధికారం అప్పజెప్పాలన్న చిత్తశుద్ధి ఉంటే బీసీ ముఖ్యమంత్రిని ఎందుకు నియమించడం లేదు? అది చేయకుండా ఈ ముసలి కన్నీళ్ళు ఎందుకు గారుస్తున్నారు? నిజంగా కూడా బీసీల పైన ప్రేమ ఉంటే ఈ రోజు 26 జూలై 10 అవుతుంది, మీరు సాయంత్రం 6:30 కల్లా చిటికేస్తే అయిపోతుంది. మా బీసీ బిడ్డ అయిన పొన్నం ప్రభాకర్ అన్న లేదంటే కొండా సురేఖక్కని ఎవరినో ఒకరు బీసీలని ముఖ్యమంత్రిని చేయండి, అప్పుడు మీకు బీసీలు అంటే ప్రేమ ఉందని నమ్ముతాం. మీరు అది చెయ్యరు. ఎందుకు? మీకు కావాల్సింది యాక్టింగ్, బీసీల ఓట్లు కావాలి మీకు, కావాలని చెప్పి టైం పాస్ చేస్తారు. 42% Reservation అని చెప్పి, మాకు చట్టం అని చెప్పి, ఆర్డినెన్స్ అని చెప్పి టైం పాస్ చేస్తారు. అంటే ఎందుకు? మీ ఇద్దరు కావాలనుకుంటే ఒక చిటికేస్తే సాయంత్రం 6:30 కల్లా మా పొన్నం ప్రభాకర్ అన్న గౌడు బిడ్డ, మా బీసీ బిడ్డ ముఖ్యమంత్రిని చేయండి, అప్పుడు మీకు బీసీలు అంటే ప్రేమ ఉందని నమ్ముతాము. కానీ చేయరు. ఎందుకు? టైం పాస్ చేస్తూనే ఉండాలి, బీసీలను మోసం చేస్తూనే ఉండాలి. అందుకోసం ఏం చేయాలి? 42% ఆర్డినెన్స్ తెచ్చినామనాలి, మళ్ళీ పార్లమెంట్లో అనాలి, మళ్ళీ చట్టంతో సుప్రీంకోర్టులో పోరాడతామని చెప్పాలి. ఇవన్నీ టైం పాస్ చేస్తారు కానీ చెయ్యరు. చిటికేసి అయ్యే పనిని చేయకుండా ఇవన్నీ చేస్తామంటే తెలంగాణ ప్రజలు ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? అప్పట్లా ఈ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన కూడా ఏమన్నాడు? ముఖ్యమంత్రి కాకముందు నేను తెలంగాణ రాష్ట్రం వస్తే ఒక దళిత బిడ్డను ముఖ్యమంత్రిని చేస్తానన్నాడు. కనీసం ఉప ముఖ్యమంత్రిని కూడా చేయలేదు. మన బీసీలకు ఎన్నో రోజుల నుంచి ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు మోసపోవడం అలవాటైపోయింది. ఎవరు ఏం చెప్తే అది వినడం అలవాటైపోయింది. అంతేగాని వీళ్ళకు బీసీలన్నా ఎస్సీలన్నా ఎస్టీలన్నా ప్రేమ లేదు. కేవలం వాళ్ళ ఓట్లు మాత్రమే కావాలి, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మనను మోసం చేయాలి.